ఏమన్నా పలావ్ అది వండుకుంటాం కదా, అప్పుడు కూడా బాగుంటుంది. వెజిటేబుల్ పలావ్ వండుకుంటాం, అప్పుడు దాంట్లో కూడా ఈ కూర బాగుంటుంది. చపాతీల్లోకి అదేను
ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి. ఇలాగే వండుకుంటే వెరైటీగా బాగుంటుంది అనమాట. అదే ఈరోజు ఆనపకాయ పులుసు కూర వండుతున్నా. ఆనపకాయ వెరైటీగా వండుకుంటే బాగుంటుంది కదా, కొంచెం ఆనపకాయ చప్పగా ఉంటుంది కదా అని ఇలాగే వెరైటీ వెరైటీగా వండుకుంటే బాగుంటుంది. ఎలా వండుతుందని చూపిస్తున్నాను. ఆనపకాయ చెక్కేసాను. ఈసారి ఇప్పుడు శుభ్రంగా చెక్కుకున్న తర్వాత ఇలాగ ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగ
మసాలా అది దీనికి పడుతుందని ఉప్పు కారం.
ఇది నూనెలో వేపాలన్నమాట ఇప్పుడు, అందుకనని
అందుకని మొత్తం అంతా అలాగా ఈ ముళ్ళ చెంచాతో పెట్టుకోండి, లేదంటే మీ దగ్గర చాక్తోనైనా ఇలా పెట్టుకోవచ్చు.
మొత్తం అంతా ఇలా పెట్టేసుకొని అప్పుడు ముక్కలకి పెట్టుకోవచ్చు. మొత్తం కాయ అంతా ఇలా పెట్టేసుకొని చూసారా కోసుకున్నాం.
ఈ సైజు కోసుకోవాలమ్మా.
ఈ సైజు కోసుకోవాలి. ఇందులో ఆనగ ముక్కలన్నీ ఇలా కోసుకున్నాం కదా, ఈ నూనెలో వేపుకోవాలి. చూపించాను. ఈ 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలు కోసుకున్నాం. ఈ 3 పచ్చిమిరపకాయలు, ఈ 2 టమాటాలు, కొంచెం కరివేపాకు రెండు కూడా నానబెట్టి ఉంచుకున్నాము అన్నమాట.
పోపులా.
ముందు ఆనపకాయ వేపుకొని చూపిస్తాను. ఆనపకాయ పులుసు కూర కదా, ఆనపకాయ వేపేసుకొని ఇలా వండుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఆనపకాయ కొంచెం చప్పగా ఉంటుంది కదా, ఇలా కొంచెం వెరైటీగా వండుకుంటే బాగుంటుంది. అయితే వేసుకుంటున్నాను. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది, ఆనపకాయ ముక్కలు వేపుకోవాలి కదా, అందుకనే ఒక 3 డొక్కులు అయితే వేసుకున్నాం. పసుపు వేసుకుంటున్నాం, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు నూనెలో వేసుకుంటున్నాం ఆనపకాయ ముక్కలు. వేపుకోవాలి. ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత అప్పుడు తీసేసుకుంటారు.
మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయి.
మూత పెడతాను ఇప్పుడు, మూత పెట్టేసుకోవాలి. ఆనపకాయలు ఏగిపోయినాయి చూసారా, నూనెలో మగ్గిపోయినాయి ఈసారి.
చేసుకోవాలి.
ఇగో ముందు మీకు చూపించలేదు, ఆ ఏగిపోయినా తీసాను. ఇది రెండోసారి
ఎక్కువైతే 2 సార్లు ఇలా చేసుకోవాలి.
వేపుకోవాలంటే ఏగవు కదా ఎక్కువ వేసిస్తేనే. పోపులు వేసుకుంటున్నాం. కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు ఒక 8 రెబ్బలు చితక్కొట్టుకున్నాం. ఇవన్నీ ఇప్పుడు వేసేసుకుంటున్నాం.
అదే ఆయిల్లోనే
ఆ నూనెలోనే సరిపోద్ది నూనె. ఇంకా ఆనపకాయ ముక్కల్లో కూడా ఉంటుంది కదా నూనె, అందుకని ఇంకా ఆ నూనెలోనే వేసుకున్నాం.
కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాం. ఈసారి పోపు వేగిపోయింది కదా, ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాం.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ
ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాం. అప్పుడు టమాటాలు వేసుకున్నాం.
వేగిపోయినాయా?
ఉల్లిపాయలు కొంచెం మగ్గుతున్నాయి కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేయాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వెయ్యాలా ఇందులో?
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. టమాటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందాక ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి.
అది చూసుకొని వేసుకోవాలి. టమాటాలు మగ్గడం కోసం ఉప్పు.
టమాటాలను కూరకు సరిపడగాను, ఎవరో టేస్ట్ తగ్గట్టు అది. ఉప్పు వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకొని మగ్గనివ్వాలి. టమాటాలు చూసారా మగ్గిపోయి
ఇలా సాఫ్ట్గా మగ్గితే సరిపోతుందా?
సరిపోద్ది. ఇలాగా మెత్తబడిపోవాలన్నమాట. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేసుకుంటున్నాం. ఆనపకాయ ముక్కలు వేసుకొని కలిపేసుకోవాలి. కారం వేసుకుంటున్నాం ఒకసారి.
కారం రుచికి తగ్గట్టు వేసుకోండి.
ఎవరో టేస్ట్ తగ్గట్టు అలా వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు వేసాను.
చింతపండు పులుసు వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది,
కొంచెం కారం పడద్దు. ఉప్పు అయితే నేను టమాటాల్లో వేసాను కదా, ఇంక ఇప్పుడు అక్కర్లేదు, అది సరిపోద్ది.
అది సరిపోద్ది.
చాలా పోతే పులుపు అది వేసుకున్న తర్వాత అప్పుడు చూసుకోండి.
కారం వేసుకొని కలిపేసుకోవాలి.
ఇప్పుడైతే
ఈ కూర టేస్ట్ సూపర్ ఉంటుంది, ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఒకసారి చేసుకుంటున్నాం.
ఇప్పుడు పులుసు ముందుగానే తీసుకొని పెట్టుకున్నాం చింతపండు పులుసు, అది వేసుకుంటున్నాం.
ధనియాల పొడి,
స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలా,
గరం మసాలా పొడి. ఈసారి ఇది శుభ్రంగా కలిపేసుకొని దీంట్లో కొంచెం బెల్లం కూడా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం బెల్లం ముక్క వేసుకుంటున్నాం.
చిన్న బెల్లం ముక్క.
ధనియాల పొడి మసాలా వేసుకున్న తర్వాత చిన్న బెల్లం ఇది ఇలా కలిపేసుకుంటే సరిపోదు.
మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు
మూత పెట్టేసుకోవాలి. ఇలాగ ఆనపకాయ కూర చేసుకుంటే టేస్ట్గా బాగుంటుంది. ఉత్తి పులుపు వేసి వండుకుంటే కొంచెం చప్పగా ఉంటుంది కదా, ఇలా మసాలాలు అవి వేసి వండుకుంటే బాగుంటుంది. చూసినప్పుడు కట్టేసుకోవాలన్నమాట. కూర అయిపోయింది. ఈసారి బౌల్లోకి తీసుకుంటాను, చూపిస్తాను చూడండి. అలాగే వండుకుంటే వెరైటీగా బాగుంటుంది అనమాట. కూర ఈసారి బౌల్లో తీసుకున్నారు.
తొందరగానే అయిపోతుంది కదమ్మా ఇది చేసుకోవడం.
నూనెలో మాకు ఆనపకాయ ఉత్తునే మగ్గిపోద్ది.